ఇంట్లో ఒక్కోసారి ఒక్కో హవా నడుస్తుంది అనమాట. ఏదన్నా మంచి రెసిపీ నచ్చింది అనుకోండి, అది రిపీటెడ్గా చేసుకుంటాం కొద్ది కాలం, ఆ తర్వాత కంప్లీట్గా మర్చిపోతాం, మళ్ళీ కొద్ది కాలానికి గుర్తొస్తుంది. మీరు కూడా అంతేనా? ఈ తవా prawn fry కూడా అందులో ఒకటి. రండి చూద్దాం మరి. ముందుగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి దంచి పెట్టుకోండి ఫ్రెష్గా. ఇప్పుడు శుభ్రం చేసుకున్న రొయ్యల్లోకి ఈ పేస్ట్ వేసి పసుపు, కారం, ధనియాల పొడి, సాల్ట్, నిమ్మరసం వేసేసి కలిపి పక్కన పెట్టండి. అలాగే దీంట్లోకి ఆనియన్స్, టమాటోస్, కొత్తిమీర చాప్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు తవా పెట్టి బటర్ వేసి పది నిమిషాలు మ్యారినేట్ చేసుకున్న రొయ్యల్ని వేయించుకోండి. వేగిన రొయ్యల్ని తీసేసి ఆయిల్ వేసి తురుముకున్న వెల్లుల్లి వేసి అది వేగాక కరివేపాకు, ఉల్లిపాయ వేసి వేయించుకోండి. సాల్ట్, కారం, ధనియాల పొడి వేసి రెండు నిమిషాలు ఉంచాక టమాటోస్ని వేసి కొద్దిగానే నీళ్లు చిలకరించి మూత పెట్టి మగ్గించుకోండి. టమాటో మగ్గింది అనుకున్నప్పుడు వేయించుకున్న రొయ్యలు, గరం మసాలా వేసి దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోండి. చివరిన కొత్తిమీర వేసేసి కలిపి రెండు నిమిషాలు ఆగాక మధ్యలో చార్కోల్ పెట్టి పొగబట్టించండి. చివరిన కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకోండి. తిరుగులేదిక.